అనేటువంటి ఫీలింగు. దీనికి తోడు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అప్పుడే ఎంట్రన్స్, ఆయన పోటీ చేయకుండా సపోర్ట్ చేయడం, ఇవన్నీ అడ్వాంటేజ్ అయినాయి టీడీపీకి.
హ్మ్. టీడీపీకి. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇలా ముగ్గురు కలవడం అన్నందువల్ల ఇందాక నేను చెప్పినట్టు అడ్వాంటేజ్, బీసీ ప్రధానమంత్రి, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు, అలాగే తప్పు దోబట్టకుండా చూసేందుకు పవన్ కళ్యాణ్, ఇట్లాంటి కాన్సెప్ట్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవ ఆస్పెక్ట్ ఏముంటుంది అంటే, మైనస్ ఆస్పెక్ట్ ఏముంటుంది అంటే, చంద్రబాబు నాయుడు పాలన మొన్ననే చూశారు, ఇదేదో పాతికేళ్ల క్రితం లేదు, మొన్ననే చూశారు.
హ్మ్.
అది అద్భుతంగా ఉంటే ఇరవై మూడు సీట్లకు పడిపోదు.
హ్మ్. హ్మ్.
అంత ఇరవై మూడు సీట్లకి అది కూడా ఏకంగా పది శాతం మైనస్ ఓట్లని పొందినటువంటి పార్టీ ఇవాళ కొత్తగా ఏం పాయింట్ ఓన్లీ మోడీని పవన్ని చూసేసుకుని ఓట్లేయాలి తప్పించి వాళ్ళ నుంచి స్పెషాలిటీ ఏముంది అంటే రాష్ట్రం బాగాలేదు, అది జనం నమ్ముతున్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా నమ్మితే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, బై ఎలక్షన్స్ ఇన్నిట్లలో ఇంత దా భారీ విజయం రాదు.
అవును.
అయితే ఎడ్యుకేటెడ్లో ఒక వ్యతిరేకత ఉంది, దానికి సాక్ష్యం ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ రెండుగా డివైడ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎట్లా అంటే పట్టణ ప్రాంతాల్లో వ్యాపార వాణిజ్య పారిశ్రామిక వర్గాలలో ఇటు వీళ్ళకి పాజిటివ్నెస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో సంక్షేమ పథకాల మీద ఆధారపడ్డటువంటి పేదలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఆయా వర్గాల్లో jagan కి ఫిర్చింగ్ అవుతుంది.
హ్మ్.
ఆ విధమైనటువంటి సీట్ చేంజింగ్ అనేది నడిచే అవకాశం ఉంటుంది.
కానీ రెండు వేల పద్నాలుగులో అప్పుడింకా ఆహ్, మోడీ అధికారంలోకి రాలేదు. అప్పుడు ఒక ప్రయత్నమే. అలాంటప్పుడే పాజిటివ్‌గా మారి తె తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు పదేళ్ళు మోడీ పరిపాలన చూసారు. అప్పటితో పోలిస్తే ఖచ్చితంగా పాజిటివిటీ రేటు.